నమస్తే, నేను మీ డాక్టర్ Prashob, సర్జికల్ ఆంకాలజిస్ట్. ఇంతకు ముందు నేను ఓరల్ క్యాన్సర్ అవగాహన మీద ఒక వీడియో చేశాను. ఈ క్యాన్సర్ అవగాహన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అది మనకి చాలా మట్టుగా నైంటీ నైన్ పర్సెంట్ జనరల్ పాపులేషన్లో క్యాన్సర్ అనేది ఉండదండి. ఆ ఒక శాతం కన్నా తక్కువ ఉన్న పాపులేషన్లోనే మనం ఈ క్యాన్సర్ చూస్తున్నాం. కానీ వాళ్ళలో కూడా మనం ముందుగానే ఏమైనా కనిపెట్టగలిగితే దాన్ని కంప్లీట్గా నయం చేయొచ్చు. అందుకని అవగాహన వీడియోస్. కానీ క్యాన్సర్ క్యాన్సర్ అన్న పదం ఎక్కువ సార్లు మీరు వింటూ ఉన్నప్పుడు ఒంట్లో ఏది వచ్చినా కానీ మా మనకి వచ్చినట్టు ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అది తీసేసేయండి. ఎందుకంటే ఇది కేవలం అవగాహనకు మాత్రమే. ఏదైనా ఉంది అంటే ముందు జాగ్రత్తగానే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడానికి, ఈ యొక్క అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్. అలాగే ఇప్పుడు మనకి ఒంట్లో వచ్చిన ఏ కురుపు కానీ ఏ పుండ్లు కానీ ఈ ట్రాపికల్ కంట్రీస్ అంటాం. అంటే మనం ఉన్నది ఒక ట్రాపికల్ కంట్రీ. ఈ కంట్రీలో ఎక్కువ శాతం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇన్ఫెక్షన్సే ఉంటాయి. క్యాన్సర్ అన్నది చాలా తక్కువ. మనకి పాశ్చాత్య దేశాల్లో వాళ్ళ అలవాట్ల ప్రకారం వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటుంది రిస్క్. కానీ ఇండియాలో మాత్రం, ఈ కంట్రీలో మాత్రం మనకి ఎక్కువ ఇన్ఫెక్షన్సే కనిపిస్తాయి. అంటే ఒంట్లో ఏదైనా పుండు వచ్చింది అనుకోండి, అది ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది. అది క్యాన్సర్ ఎక్కడో రేర్గా వన్ పర్సెంట్, అంటే తొంభై తొమ్మిది శాతం అది కాదు, ఒక శాతంలోనే ఉంటుంది. అదైనా ఏంటి, అలవాటు ఉన్నవారికే. ఈ మధ్యన చాలా నాకు వస్తున్న కమెంట్స్ ఏంటంటే నోట్లో తెల్ల కురుపు వచ్చినాయి, లేకపోతే ఎర్ర కురుపులు వచ్చినాయి. చాలా మట్టుగా ఈ నొప్పితో ఉన్న కురుపులు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ ఇన్ఫెక్షన్సే. అంటే చాలా మట్టుగా అవి ఇన్ఫెక్షన్సే ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ లేకపోతే మల్టీవిటమిన్ డెఫిషియన్సీ ఉండడం, అంటే సరిగ్గా ఆహారంలో లోపాలు ఉండడం వలన, మల్టీవిటమిన్ డెఫిషియన్సీస్ వలన మనకి ఈ యొక్క రకరకాల పుండ్లు కానీ రెడ్నెస్ కానీ ఈ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే షుగర్ ఉన్నా కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ వీళ్ళకి ఏంటంటే ఇమ్యూనోసప్రెషన్ ఉంటుంది, అంటే కొంచెం ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఆహారంలో మల్టీ మినరల్స్, మల్టీ విటమిన్స్ కూడా తక్కువ ఉంటాయి. సో ఈ షుగర్ ఉన్న పేషెంట్లకి మనం చూస్తుంటే ఒకవేళ నోట్లో ఏమైనా తెల్లగా ఏమైనా వచ్చినాయి అనుకోండి, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ ఏమైనా ఈ నోట్లో ఏమైనా కురుపులు వచ్చినాయి అంటే తొంభై తొమ్మిది శాతం అది క్యాన్సర్ కాకపోవచ్చు, ఒక శాతమే ఉంటుంది. అది కూడా పెద్ద వయసు డెబ్బై అరవై సంవత్సరాలు దాటితే గానీ మనం ఆ ఇన్సిడెన్సెస్ చూడం. సో ఈ అపోహ మనసులో నుంచి తీసేయండి. నోట్లో ఏది వచ్చినా అది క్యాన్సర్ కాదు, అన్నీ నార్మల్వే ఉంటాయి. అవగాహన గురించి ఏదైనా మీకు అనుమానం అనిపిస్తే దగ్గరలో ఉన్న డెంటిస్ట్ కానీ ఈఎన్టీ సర్జన్ కానీ మీరు సంప్రదిస్తే దానిలో ఉన్న భయం కూడా మీరు పోగొట్టుకోవచ్చు. దాని గురించి అవగాహన వీడియో. అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వలన Infections rates ఎక్కువ. అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ, క్యాన్సర్ పర్సంటేజెస్ చాలా తక్కువ. అసలు క్యాన్సర్ ఉండే అవకాశాలు కూడా ఉండవు. కానీ ఈ యొక్క ఏదైతే నోట్లో అల్సర్స్ ఉంటున్నాయో, ఏదైతే పుండ్లు ఉంటున్నాయో, అది Vitamin deficiency కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్ తక్కువ కావచ్చు. దీనివల్ల కొన్ని ప్రెగ్నెన్సీస్తో వచ్చే కొన్ని కొన్ని పుండ్లు ఉంటాయి. సో ఇవన్నీ నార్మల్, ఎటువంటి క్యాన్సర్ కాదు ఇది. ఇప్పుడు సపోజ్ మనకి నోట్లో కంటి కానీ పుండు వచ్చింది, అది క్యాన్సర్ అవునా కాదా అని తెలియడానికి మెయిన్ డాక్టరే కనిపెట్టగలుగుతారు. అంటే అది నార్మల్ పుండా, ఏ పుండా. సో మీకు ఎటువంటి ఉన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న డాక్టర్కి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు దాని గురించి తెలుసుకోవడం మంచిది. కానీ భయపడక్కర్లేదు. అది ఎటువంటి నైంటీ నైన్ పర్సెంట్ నోట్లో వచ్చిన ఏదైతే పుండ్లు ఉన్నాయో అవి క్యాన్సర్ కావు, వన్ పర్సెంటే ఉంటుంది. సో సపోజ్ నా దగ్గరికి ఒక పేషెంట్ నోట్లో ఏదైనా కంటి కానీ పుండ్లతో వచ్చారనుకోండి, మేము దాన్ని పరిశీలన చేసి ఇన్ఫెక్షన్ లా అనిపిస్తే దానికి యాంటీబయాటిక్స్ కానీ మల్టీవిటమిన్స్ కానీ ప్రిస్క్రైబ్ చేస్తాం. కానీ ఎవరికైనా హ్యాబిట్స్ ఉన్నాయి అంటే స్మోకింగ్ కానీ, ఈ గుట్కా పాన్ నవలే అలవాట్లు ఉన్నా కానీ, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మేము చూసినప్పుడు మాకు అనుమానంగా అనిపించి, అంటే డాక్టర్కి అనుమానంగా ఉన్నప్పుడే దాని మీద పరీక్షలు చేస్తాం. ఎటువంటి పరీక్షలు చేస్తాము? అప్పుడే మనం ఒక చిన్న పీస్ టెస్ట్ అంటే బయాప్సీ టెస్ట్ చేసి పంపిస్తాం. కొన్ని క్యాన్సర్ మారక ముందు కణాలు ఉంటాయి, దాన్ని ప్రీ మాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం. అంటే దానికి ఏంటంటే మెయిన్ ట్రీట్మెంట్ ఏమైనా అలవాట్లు ఉన్నాయనుకోండి వెంటనే మానేయాలి. మానేస్తే ఆటోమేటిక్గా అది మళ్ళీ నార్మల్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మెయిన్ అడిక్షన్స్, హ్యాబిట్స్ ఇవి మనం మానుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఏమైనా Vitamin deficiency ఉందనుకోండి, విటమిన్ సప్లిమెంటేషన్స్ ఇస్తూ ఉంటాం. ఇన్ఫెక్షన్స్ కూడా మనం ఎలా కనిపెట్టచ్చు అంటే దాని మీద కూడా కొన్ని పరీక్షలు ఉంటాయి. దా ఆ పరీక్షలు చేస్తే మనకి తెలుస్తుంది. చాలాసార్లు మనం దీనికి మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ అని ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ని హ్యాండిల్ చేసేది. సో ఆ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని మనం కల్చర్ సెన్సిటివిటీస్ అంటూ ఉంటాము. కల్చర్ చేసి ఏమైనా క్రిమి అందులో గ్రో అవుతుందా లేదా, లేకపోతే మైక్రోస్కోప్లో చూడడం కానీ చేస్తాం. సో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు దానికి తగ్గ ట్రీట్మెంట్ దానికి ఇస్తాం. ఇది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే జనరల్ పబ్లిక్లో స్క్రీన్ చేయడానికి, అంటే ఒక స్క్రీనింగ్ అని చెప్తుంటాం జనరల్ పబ్లిక్లో, మనం ఆల్రెడీ నేను చెప్పినట్టు డాక్టర్ జనరల్గా పాపులేషన్లో ఎటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి, అంటే ఈ స్మోకింగ్, గుట్కా, ఆల్కహాల్ ఈ అలవాట్లు ఉన్న వాళ్ళకి ఇన్స్పెక్షన్ చేస్తారు. అంటే చూస్తారు నోట్లో ఏమైనా అల్సర్స్ కానీ పుండ్లు ఉన్నాయా లేదా. అలాగే చేయి పెట్టి చూస్తారు, దాన్ని పాల్పేషన్ అంటాం. ఈ రెండు రకాలు చేస్తూ ఉంటారు. ఇందులో మనకి ఏమైనా అనుమానంగా ఉన్నప్పుడే మనం దాన్ని హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తాం.
ప్రత్యేకంగా టెస్ట్లు ఓరల్ క్యాన్సర్ కంటే ప్రత్యేకంగా ఏమీ లేవు. కొన్నిసార్లు మనం ఎసిటిక్ యాసిడ్ కానీ లేకపోతే ఈ యొక్క డైస్ ద్వారా యూజ్ చేసి ఏమైనా స్టెయినింగ్ డిఫరెంట్ స్టెయిన్ అవుతున్నాయి అంటే దాన్ని మళ్ళీ మళ్ళీ ముఖ పరీక్ష చేస్తాము. అలాగే కొన్నిసార్లు ఫ్లోరోస్కోపీ కానీ ఐసీజీ స్టడీ కూడా చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది. ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాళ్ళకే, అందరికీ కాదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోరుకి నైంటీ నైన్ పర్సెంట్ జనరల్ పాపులేషన్లో నోట్లో ఎటువంటి పుండ్లు వచ్చినా అవి క్యాన్సర్ కాదు. ఇంకా ఏమైనా మీకు ప్రశ్నలు ఉంటే కామెంట్స్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.